తెలుగుదేశం పార్టీ చేపట్టిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొని my TDP app ద్వారా గ్రామంలోని ప్రతి గడపకు తిరిగి విజయవంతం చేసిన ప్రతి కార్యకర్తను టెక్నికల్ ద్వారా గుర్తించి వారికి తగిన ప్రాధాన్యతనిస్తున్న టీడీపీ పార్టీ ప్రశంసా పత్రాలను అందజేశారు. ఉదయగిరి నియోజకవర్గంలోని ఎనిమిది మండలాల రథసారథులకు సారథ్యంలో పండుగ వాతావరణంలో కార్యకర్తలకు ప్రశంసా పత్రాలు అందజేశారు ఎమ్మెల్యే కాకర్ల సురేష్.
యూజ్ చేస్తున్నాము. My TDP app ఉంది. My TDP app usage గురించి, my TDP app ఎంత యూజ్ చేశారు, దాంట్లో రికార్డ్స్ ఎలా వచ్చాయి, దాంట్లో ఎంతవరకు మన ఈ ఎవరైతే లాగిన్స్ ఉన్నాయో ఆ లాగిన్స్ కష్టపడి పనిచేశారో ఆ లాగిన్స్ ఎంటర్ చేసినంత వరకు వారి పేరు మీద వచ్చినాయి. దీని ఉద్దేశం మిగతా మనందరం కూడా పనిచేయనట్టు కాదు, అందరం పనిచేసినట్టే. కాకపోతే ఆ టెక్నికల్ యూసేజ్ గురించి ఇంకొద్దిగా ఇంప్రూవ్ చేయడానికి ఆ టెక్నికల్ గా ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళ ఇంప్రూవ్మెంట్ కోసం ఈ కొంతమందిని పంపించడం జరిగింది. అంతే, I think అదే అనుకుంటాను, సరే నాకున్న సమాచారం. సో కేవలం దీన్ని టెక్నికల్ గానే చూడండి, దీని ఉద్దేశం మిగతా వాళ్ళు పనిచేయనట్టు కాదు. దయచేసి ఏం పట్టించుకోమాకండి. ఇవన్నీ ఏంటంటే చిన్న చిన్నవి మనం టెక్నికల్ గా పనిచేసిన వాళ్ళకి my TDP app ఎంతమంది ఇన్స్టాల్ చేసుకున్నారు, ఎంతమంది ఇన్స్టాల్ చేసుకోలేదు, వీటి గురించి మాట్లాడుకునే సబ్జెక్ట్ ఇది. దీని గురించి మీరు ఎవరు కూడా వేరే విధంగా ఆలోచించేయద్దు. అందరం కూడా పనిచేస్తేనే మనం తొంభై ఏడు వేల మంది మెంబర్షిప్లు చేసి పన్నెండో ప్లేస్ లో ఉన్నాం. మనం తొంభై ఏడు వేలు మెంబర్షిప్లు చేసామంటే ఒకరిద్దరు చేస్తే అవ్వదు. ఇది అందరం కూడా అందరం భుజాలు వేసుకొని చేయబట్టే మనం ఈ రోజున ఆ పొజిషన్ లో నిల్చొని ఉన్నాం. దయచేసి లిస్టు మటుకు పెద్దగా ప్రాధాన్యత ఇవ్వమాకండి మీరు. బాబు గారి ఉద్దేశం ఏంటంటే కొంత ప్రోత్సాహం ఇవ్వాలి. టెక్నికల్ గా మనం రాబోయే రోజుల్లో టెక్నికల్ గా కూడా మనం ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది, టెక్నాలజీ వాడుకోవాల్సిన అవసరం ఉందన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కొంతమందికి ఉత్సాహాన్ని నింపేదానికి చేయడం జరుగుతూ ఉంది. దయచేసి ఆ రకంగానే నేను చూడాల్సిన బాధ్యత. తర్వాత ఇంకొక చిన్న వివరణ ఏంటంటే, మనం ఎనిమిది మండలాలు ఉంటే ఎనిమిది మండలాల్లో ఆరుగురు కన్వీనర్లు మనం చేసుకోవడం జరిగింది. అలాగే కలిగిరి, ఉదయగిరి కొంత ఫీడ్బ్యాక్ మెకానిజం ఇంకా జరుగుతూ ఉంది. కలిగిరి దాదాపు పూర్తయింది. కాకపోతే ఆ పది మంది కమిటీ ఇంకా మండల కమిటీ పూర్తి స్థాయిలో ఇంకా మనం వేసుకోలేదు. మండల కమిటీ మండల కమిటీ వేసుకున్న తర్వాత మనం మండల దీన్ని మనం అనౌన్స్ చేసుకోవడం జరుగుతూ ఉంది. నేను కృష్ణారెడ్డి గారితో కూడా నాకు మాట్లాడడం జరిగింది. మా మండల కమిటీతో కూడా మాట్లాడుకొని ఆ మండల కమిటీ మొత్తం అయిన తర్వాత ఈ రెండు మండలాలది ఒకసారి మళ్ళా త్వరలోనే, నాకు తెలిసి ఇంకొక వారం పది రోజుల్లో జనవరి పది లోపల ఈ కార్యక్రమం కూడా కంప్లీట్ చేసుకొని, అక్కడక్కడ విలేజ్ కమిటీలు కూడా ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి, అవి కూడా చేసుకొని వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కేవలం టెక్నికల్ సమస్య వల్ల కొంత ఒక వారం టైం తీసుకోవాల్సి వస్తా ఉంది. ఆ మండల కమిటీ అన్ని కంప్లీట్ అయిన తర్వాత మనం ఒకసారి ప్రాసెస్ కంప్లీట్ చేసుకొని దాని ముందుకు పోదాం. అందరికీ నా వెంకటనాయుడు కూడా వెంకటనాయుడు గారు కూడా నేను అదే చెప్తా ఉన్నా, దయచేసి కొద్దిగా కొద్దిగా ఓపిక పట్టండి. మీరు మన నాయకత్వం, మండల నాయకత్వాన్ని కూడా మీరు కొద్దిగా ఓపిక పడితే ఇంకొక వారం రోజుల్లో నేను ఆ కార్యక్రమం ఫినిష్ చేస్తాను. అందరికీ ధన్యవాదాలు. Thank you.